మళ్ళీ 70 ఆ ప్రాంతం నుంచి మీకు ఈ గ్యాంగ్ అందరూ నేను చెప్తున్న ఈ పేర్లన్నీ కూడా చాలా కాలం చాలా సంవత్సరాలు కంటిన్యూ అయ్యేవి. చాలా సరదాగా ఉండేది. నేను కూడా టౌన్ హాల్ మెంబర్ని. టౌన్ హాల్ మెంబర్షిప్ ముందు ఎంతోమంది ఆ టౌన్ హాల్ కేసు చూస్తుంటే చాలా హేమ హేమీలు ఊళ్ళో పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అందులో ఉండేవారు. అలాంటిది మేము కూడా అందులో సభ్యులు అయ్యాము. తర్వాత ఎవరెవరు ఇంకెవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో తెలీదు, దాన్ని ఎలా నడుపుతున్నారో ఇప్పుడైతే నాకు తెలీదు. చాలా కాలం స్ట్రిక్ట్గా నన్ను నడిపారు. ఇప్పుడు కూడా అలా నడిపితే దాని ప్రతిపత్తి బాగుంటుంది. ఇంకా అలాగా యూనియన్లు ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఇవి జరిగేటప్పుడు ముఖ్యంగా కల్చరల్ యాక్టివిటీస్లో మేము ఎక్కువ నాటక పోటీలు, సంగీత నృత్య పోటీలు ఇవన్నీ నడిపేవాళ్ళం. మీకు ముందు చెప్పినట్టుగా అది కల్చరల్ ఫెడరేషను మీదే నడిపాం. కల్చరల్ ఫెడరేషన్ మీద నడిపినప్పుడు అందులో దూరకూడని వ్యక్తులు కొంతమంది దూరేవారు. వాళ్ళు మెల్లిగా ఒకసారి నాటక పోటీలు అని చెప్పి సంగీత నృత్య పోటీలు ఒకటి పెట్టాం. మా దాంట్లోనూ ఆ పోటీలు పెట్టినప్పుడు ఆయన నృత్య పోటీలుకి నటరాజ రామకృష్ణ గారని ఆయన చాలా పేరున్నటువంటి వ్యక్తి. ఆయన మాకు బాగా దగ్గరయ్యారు. ఆయనతో మాకు సంబంధాలు ఎక్కువ రావడానికి కారణం నృత్య పోటీలకి ఆయన్ని మేము జడ్జి కింద తీసుకొచ్చాం హైదరాబాద్ నుంచి. ఆయన చాలా పెద్ద పెద్ద సంస్థానాల్లో నృత్య కళాకారుడు కింద చాలా గొప్పగా ఉన్నాడు ఆయన. వీలైతే ఆయన ఫోటో కూడా పెడతాను ఎప్పుడో. అవన్నీ ప్రత్యేకంగా ఒకసారి నా దగ్గర చాలా రికార్డు ఉంది, చాలా రికార్డు ఉంది. గత 50 ఏళ్ళ బట్టి పేపర్లు, పత్రికలు, బుక్కులు, పుస్తకాలు, లైబ్రరీ, ఓన్ లైబ్రరీ కూడా ఉంది. అవన్నీ నేను మునివేళ్ల మీద గొంతు కూర్చుని ఈ సెకండ్ హ్యాండ్ రోడ్ల మీద విజయవాడ, వైజాగ్ అక్కడ రోడ్ల మీద ఫుట్పాత్ల మీద అమ్మేవారు. అది పాల అర్ధ రూపాయికి అలా కొనుక్కున్నవేవి. ఖాళీగా ఉన్నప్పుడు పోవడం, ఏదో తిని అక్కడ కూర్చోవడం, ఏరుకోవడం. కొన్ని వేల పుస్తకాల్లో మంచి పుస్తకాలు ఎతకడం చాలా కష్టమైపోయేది. అయినా ఎన్నో కొన్ని బుక్లు అలా కొనుక్కుంటూ వచ్చాను. నటరాజ రామకృష్ణ గారితో మాకు సంబంధాలు బాగా అనంతమే. ఎందుకంటే ఆయన 14 వాల్యూమ్లు అదేది నృత్యాల గురించి ప్రత్యేకంగా అభినయన వాటి గురించి దగ్గర దగ్గర 14 బుక్కులు నాకు ఇచ్చినట్టు గుర్తు నా దగ్గర ఉన్నాయి. మీకింత ముందే చెప్పాను, టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాసుకున్న ఆత్మకథలో మూడు వాల్యూమ్లు ఆయనే రాస్తే, 3 బుక్కులు ఆయనే రాసుకుంటే ఆఖరిది తెన్నేటి విశ్వనాథం గారు రాసినట్టు, లేక పివి నరసింహరావు పుస్తకం చూడాలి ఒకసారి. వాళ్ళిద్దరూ పార్లమెంటరీ సెక్రటరీలు ఎందుకు అప్పుడు అవసరమయ్యారో, ఇప్పుడు ఆ లోటు ఎలా కనిపిస్తుందో కూడా మీకు చెప్పాను. అయితే ఈ ప్రత్యేకంగా నటరాజ రామకృష్ణ గారిని తీసుకొచ్చి మేము జడ్జి కింద పెట్టినప్పుడు సుదర్శన్ అని ఒక కుర్రాడికి ఆయన ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. వస్తే ఆ తర్వాత అతన్ని ఆయన అప్పుడే అనౌన్స్ చేశాడు అక్కడే, నేను ఈ కుర్రాడిని నాతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళిపోతాను, ఇతన్ని పేరుని శివతాండవం మీద ట్రైనింగ్ ఇప్పిస్తాను. ఈయన నటరాజ రామకృష్ణ గారు ప్రత్యేకత పేరిణి శివతాండవం. ఆయన అందులో చాలా ప్రముఖుడు. చాలా కాలం ఆయన సంగీత నాటక అకాడమీ కానీ లేకపోతే తెలుగు విద్యాలయానికో దేనికో ఆయన చాలా కాలం ఆయనే ఉన్నాడు. ఆయన చాలా మంచి పేరు ప్రఖ్యాతులు దేశం మొత్తం మీద, కొన్ని ఇతర దేశాలు నేపాల్ అటుకేసి కూడా ఆయనకి చాలా పేరుంది. ఆయన ఈ సుదర్శన్ని తీసుకెళ్ళిపోయినప్పుడు మేము కొంచెం ఆర్థిక సాయం కొన్ని రకాల సాయాలు మేము చేసి పంపించాం. ఆ కుర్రాడు తర్వాత ఏమైపోయాడో తెలీదు. మళ్ళీ ఇంకో అతను ఎవరో ఇంకో అతను ఎవరినో తయారు చేశాడని అన్నారు. మరి ఏమైందో ఆ తర్వాత తెలీదు మాకు. ఈ సంగీత నృత్య పోటీలు అయిపోయాక ఒకసారి మేము నాటక పోటీలు పెడదాం, నాటిక ఒక్క నాటిక పోటీలే పెడదాం కాకినాడకి అని అనుకుంటే అది కింద మీద పెట్టేసి నాటక పోటీల కింద మార్చేశారు. అందులో నేను సెక్రటరీని జాయింట్ సెక్రటరీకి దిగిపోయే స్థాయికి దాన్ని పాడు చేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అది ఇలా ఉండగా నేనేం చేశానంటే, ఇంక ఇది లాభం లేదు, దీంట్లో దూర కూడని వ్యక్తులు దూరారు, మెల్లిగా దీంట్లో బయటకు పోవడం మంచిదని చెప్పి నేను దాన్ని దీనికి ముందు నాటిక పోటీలు పెట్టాం. నాటిక పోటీలు పెట్టినప్పుడు సక్సెస్ అయ్యాం. నాటిక పోటీలకి మీకు ఇది కూడా చెప్తున్నాను, ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు మేము ఎప్పుడూ చందాలు వసూలు చేయలేదు. మా గ్యాంగ్ ఎవరు కూడా 80 మంది వాలంటీర్లు ఉండేవారు. ఎవరు డబ్బులు వసూలు చేయడం అనే ప్రసక్తే లేదు. ఎందుకంటే మాకు ఒకే ఒక అలవాటు ఉంది, డబ్బులు కనుక పుచ్చుకుంటే దానికి మనం అకౌంట్లు అప్ చెప్పాలి, అందులో తప్పులు మళ్ళీ దాని మీద పెద్ద చర్చలు ఎందుకు మనకి తలకాని పని. నా పోటీలు కానీ ఏదైనా కార్యక్రమం టేకప్ చేసినప్పుడు ఎవరు మాకు సాయం చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ సాయం కావాలో అది అడిగేవాళ్ళం, డబ్బు ఇచ్చుకోం. ఈ నాటిక పోటీలకి ఏం చేసామంటే, ఒకళ్ళు వంట వండించే, మీరు వంట వండించి పెట్టండి, వాళ్ళకి భోజనాలు అది వంట మనుషుల్ని మీరు ఏర్పాటు చేసి వంటకి కావాల్సింది మీరు ఏర్పాటు చేయండి అంటే అది ఒకళ్ళు. ఒక బిల్డింగ్ ఒకటి తీసుకుని లాఠీలు అవి ఖర్చులు అవ్వకూడదని ఆ బిల్డింగ్ ఆ రోజుల్లో గోను బరకాలే, ఆ గోను బరకాలే గొప్ప. ఆ గదుల్లోనూ పెద్ద బిల్డింగ్ ఒకటి తీసుకుని గాంధీనగర్లో పోలీస్ క్లబ్ దగ్గర బిల్డింగ్ ఖాళీగా ఉంటే ఆ బిల్డింగ్ తీసుకుని ఆ బిల్డింగ్లో వంట అక్కడే, వాళ్ళకేమో పడుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ ఏర్పాటు చేసాం. వాళ్ళు చాలా ఆనందపడిపోయారు. అలాగే కప్పులు ఇవ్వాల్సి వచ్చినా అవి ఇంకేమన్నా ఇవ్వాల్సినవి కప్పులే. ఆ కప్పులు ఇవ్వాల్సి వస్తే ఫస్ట్ ప్రైజ్ ఎవరు ఇవ్వాలి, షీల్డ్ ఎవరు ఇవ్వాలి, సెకండ్ ప్రైజ్ ఎవరు ఇవ్వాలి, అలా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి రాజమండ్రి నుంచి అప్పట్లో కప్పులు రాజమండ్రిలో ఆర్డర్ ఇచ్చుకోవాలి. రాజమండ్రిలో వాళ్ళు మనం అడిగిన కప్పులు ఇచ్చేవారు. ఆ రకంగా కార్యక్రమం అవుతుంది. ఇదంతా అయ్యేటప్పుడు ఎవరెవరు ప్రధానంగా ఇప్పటికీ బాగున్నాడు సారథని, వాళ్ళు అలంకారు వెలందర్లు, వాళ్ళు పెద్ద కుటుంబం, వాళ్ళ కుటుంబంలో ఇప్పటికీ ఉన్నవాళ్ళు ఆయన నరసింహరావు గారు అన్నగారు, తర్వాత ఆయన తమ్ముడు, ఆయన కొడుకులు ఇద్దరు, ఒకళ్ళు రాంబాబు, ఒకళ్ళు మోహన్ రావు. వాళ్ళు చాలా కాలం అలంకార్ హోటల్ కాకినాడలో పెద్ద పేరు, నాన్ వెజిటేరియన్ హోటల్ అది నడిపేవారు. అయితే వాళ్ళ కుటుంబం అంతా నాటకమే, నాటకాలు వేసేవారు, బ్రహ్మాండమైన పేరుంది వాళ్ళకి. అయితే ఆ నరసింహరావు కొడుకు, పెద్ద కొడుకు సారథి, రెండో కొడుకు కుమారు. వాళ్ళిద్దరూ, ఆ కుమారు చనిపోయినట్టు తెలుసు, కానీ సారథి బాగున్నాడు, 85 ఏళ్ళు, నూజివీడు దగ్గర ద్వారకా తిరుమల అక్కడ నూజివీడులో ఉంటున్నాడు. చాలా కృష్ణుడు పెద్ద పేరు, ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాను. నా అప్పటికి ఆయన ఎవరు షణ్ముఖ ఆంజనేయరాజు గారు లాంటి వాళ్ళు పేసిపాట్లు అయిపోయారు. అయిపోయాక వీళ్ళు ఇక్కడ ఇద్దరు కనిపించేవారు. ఒకళ్ళేమో సినిమాల్లో లౌడు వేసిన అతను సినిమాల్లో కూడా చాలా వాటిల్లో వేశాడు. అతను కృష్ణుడు వేసేవాడు, అతను చాలా పాపులరు. తర్వాత ఈ సారథి వెల్లందొరలు, అతను చాలా గొప్పగా వేసేవాడు. అతను వద్దిపర్తి హనుమంతరావు దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తి. వీళ్ళిద్దరు పోటీలో చూడవలసి వస్తే పోటాపోటీగా ఉన్నా కూడా సారథి చాలా పేరు ఉండేది. సారథి బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చింతామణిలో కూడా వేసేవాడు చాలాసార్లు, యోగి వేమన్లో కూడా వేసేవాడు. అలా చాలా పాపులరు. అతను ఆర్టీసీలో కూడా పనిచేసి తర్వాత మానుకున్నాడు. అతను ఇప్పుడు అదే అలంకార్ కుటుంబం పేరు చెప్పి మీకు సుభద్ర ఆర్కేడ్ ఎదురుగుండా భరణి హాస్పిటల్ సంపత్ కుమార్, డాక్టర్ సంపత్ కుమార్, వసంత్ గారు వాళ్ళు ఆ కుటుంబానికి అంటే ఈ సారథి వాళ్ళ ఆ అప్పగారే, అప్పగారి భర్త వెంకట్రావు గారు, వాళ్ళ కొడుకు మన సంపత్, డాక్టర్ సంపత్ వాళ్ళ అన్నగారు ఒక ఆయన ఉండేవాడు, పోయాడు. అలా పడి అని ఒక అబ్బాయిని కూడా నేను ఎరుగుదును. ఇలాగా ఇది ఇలా జరుగుతున్నప్పుడు ఆ నాటిక పోటీల విషయంలో అన్ని ఏర్పాట్లు సవ్యంగానే జరిగాయి. నేను మీకు ముందే చెప్పాను, ఈ ఇటువంటి కార్యక్రమాల్లో మా అన్నదమ్ములం నేను మా అన్నయ్యది చాలా ప్రధాన పాత్ర ఉండేది. చాలా ఎముకబుల్గానే జరిగేది. దాంట్లో కండిషన్, మా ఇద్దరికి ఒక కండిషన్ ఉండేది. మా అన్నయ్య ప్రెసిడెంట్ కానీ ఇతరత్ర ఏదైనా చేస్తే, సెక్రటరీ కానీ చేస్తే, మాకేంటంటే ఈ ఉన్నవాళ్ళలో ఒక్కోసారి ప్రెసిడెంట్ ఒకళ్ళు ఉంటారు, ఓసారి ఓ కార్యక్రమానికి సెక్రటరీగా ఒకళ్ళు ఉంటారు. అలాగే మేమే ఉండాలని ఉండదు. అయితే మా అన్నగారు ప్రధానమైన చేస్తే నేను కార్యకర్తనే అవుతాను, ఒక కమిటీలో కూడా ఉండను. నేను సెక్రటరీ చేస్తే మా అన్నగారు కమిటీలో కూడా ఉండడు. కానీ కలిసి పెద్దవి అది ప్రెసిడెంట్లు కూడా చేయలేని పనులన్నీ మేము ఇద్దరమే చేసేవాళ్ళం. మాకు వెనకాతల మంచి లక్ష్మణరావు అని ఒక అతను ఉండేవాడు.
ప్రసాద్ బాబా మాట చాలాసార్లు చెప్పాను. వాడు ఆ రోజుల్లోనే బిఈ పాస్ అయ్యాడు. వాడు బిఈ ఏడకోవడం కాదు, అప్పట్లో పాస్ అవడం. వాడు వేరే ఇంజనీర్ కింద ఉండేవాడు గవర్నమెంట్ అది పోర్ట్లో. వాడు కూడా ఒకడు బాగా పనిచేసేవాడు, బాబురావు అని ఒక పేరు చెప్పాను. ఇలా చాలామంది కలిసి పనిచేసేవాళ్ళం. ఎక్కడా ఏ భేషజాలు ఉండేవి కావు. అయితే ఇక్కడ ఈ నాటక పోటీల దగ్గరికి వచ్చేటప్పటికి ఓ క్లాష్ ఒకటి వచ్చింది. అదేంటంటే మా అన్నగారు ఏం చేశాడు, తనే నడుపుతున్నాడు, నేను మామూలు కార్యకర్తని, అన్ని పనులు చెప్పిన పనులన్నీ పంచుకోవడమే, పనులు పంచుకోవడం, ఎవరి పనులు వాడు చక్కపెట్టేయడం. అయితే వీడు ఏం చేశాడంటే ఆ నాటక పోటీలకి జడ్జి కింద ఆ కుమార్ అని అలంకారు నరసింహారావు కొడుకు, రెండో కొడుకుని జడ్జి కింద పెట్టాడు. అది నేను మీటింగ్లో చాలా గట్టిగా అబ్జెక్ట్ చేశాను. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు అన్నగారు సారథి అందులో నాటకంలో ఓ నాటికలో ఉన్నాడు. ఆ నాటికలో ఉన్నప్పుడు వాళ్ళ అన్నగారు జడ్జి కింద, వాళ్ళ తమ్ముడు జడ్జి కింద పనికిరాడు, నువ్వు ఎలా పెట్టావని. ఏదో అందరూ నాకు నచ్చ చెప్పారు. అలా కాదు ఏదో అయిపోయింది అయిపోయింది అంటే కుదరదు, అలాగా కాస్తే జడ్జి కింద ఉంటే ఉండమను, ఈ అన్నగారు నాటకం వేసేది పోటీల్లో కాకుండా ప్రదర్శనార్థం అని అంటేనే ఒప్పుకుంటాను, అంటే ఉత్తిన వేసి వెళ్ళిపోమను, అంతే తప్ప పోటీల్లో ఉండడానికి వీల్లేదు. అప్పుడు అన్నగారికి ప్రైజ్ ఇచ్చేసినట్టు అవదా అని అలాంటి ఖచ్చితమైనవి ఉండేవి. కొంచెం మా అన్నగారు ఏంటంటే అప్పుడప్పుడు రాజీ పడిపోయే గుణాలు కొన్ని ఉన్నాయి, అవి నా దగ్గర కుదిరేది కాదు. అది జరిగాక నాటక పోటీలు చెప్పాను మీకు ముందే చెప్పాను, మేము ఇవన్నీ సవ్యంగా జరిగేటప్పుడే కొంతమంది అనవసరమైన వ్యక్తులు మాది బాగుందని చెప్పి ఇందులో దూరారు. దూరితే అన్నీ సవ్యంగా నడిపితే బాగానే ఉండేది. ఆ నాటక పోటీలు మేము డబ్బులు ఖర్చు పెట్టకుండా, డబ్బులు ప్రసక్తి లేకుండా అందరినీ బతిమాలి ఎవరెవరికో చెప్పి మేము చేసేవాళ్ళం. అలాంటిది వీళ్ళు వచ్చి డబ్బులు ఖర్చు పెట్టే పద్ధతిలోకి వచ్చేసారు. అది తర్వాత నెక్స్ట్ దాంట్లో అది ఏం జరిగిందో చెబుతాను.